ఈ కర్ణ విద్యా సంప్రదాయం వినడానికి, చదవడానికి చాలా ఆసక్తిగా ఉంటుంది. అభ్యాసం కూడా శాస్త్రంలో చెప్పిన మిగిలిన మంత్రాలు ఎలాగైతే ప్రేరణ చేస్తాం, ఎలా జపం చేస్తాం, ఇది కూడా అలాగే ఉంటుంది. కానీ అన్ని మంత్రాల్లాగా ఇది మనల్ని రక్షించేదైతే కాదు. ఇది దేనికోసం సృష్టించబడిందంటే చెప్పాను కదా, ఎవరూ లేనటువంటి వాళ్ళు, కుటుంబం పట్ల ఆపేక్ష లేని వాళ్ళు, కొంతమంది కొన్ని సామ్రాజ్యాల దగ్గర ఉండి రాజులకి, రాజధర్మాలకి సహకారం చేయడం కోసం, శత్రువులు ఎవరైనా ముందుగా దాడి చేసే ఉద్దేశం ఉంటే వాళ్ళ యొక్క కదలికలు ముందుగానే పసిగట్టి రాజుగారికి తెలియచేయడం కోసం ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించేవారు. ఈ విద్యలన్నీ దానికోసమే సృష్టించబడ్డాయి. కానీ కర్ణ విద్యా సంప్రదాయంలో ఒకే ఒక్క మాట చెప్తున్నాను, భవిష్యత్తు మాత్రం ఎప్పుడూ చెప్పదు. గడిచిపోయినటువంటి కాలంలో మనం చేసిన పనులు ఎప్పుడైతే మన ముందు వాళ్ళు ఎక్స్పోజ్ చేస్తారో అవి విన్న తర్వాత ఇంతకన్నా గొప్ప వ్యక్తి ప్రపంచంలో ఎవరూ లేరని మనం అనుకుంటాం. ఎందుకంటే అసలు మనకి మాత్రమే తెలిసిన వ్యక్తిగతమైన రహస్యం అది. ఇవన్నీ విన్న తర్వాత ఈయన మన కోసం పుట్టాడేమో అనుకుంటాం. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకుంటే మన బాధలన్నీ తీరిపోతాయేమో అనుకుంటాం. ఒక్కసారి అలాంటి వాళ్ళకి కనెక్ట్ అయ్యాము అంటే కనుక జీవితాంతం దానికి తగినటువంటి మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. మనం వాళ్ళకి దాస్యం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనం పూర్తిగా వాళ్ళకు లొంగిపోయినట్టు. ఆ రోజులగైతే వాళ్ళు మనతో ఎలాగైనా ఆడుకుంటారు. అంచేతను అటువంటి వాళ్ళని ఆశ్రయించడం కన్నా చక్కగా శ్రీక్రమానికి సంబంధించిన విధులు అభ్యసించడం సర్వోత్తమం.